MP40 very nice. ఎదురొచ్చినాడు మళ్ళీ మామూలు. వావ్ వా కేకరా. రెడ్ నెంబర్లు ర్యాలేసింది. One tap, one shotgun, shotgun shot మామూలు ఒకటిలేరా. నైస్ వన్ ట్యాప్స్ మామ. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మామ. వీడియో చూసిన తర్వాత ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? ఏడునవరా కనపడలే, ఇంకా కనపడలే, రాలేదు రాలేదు. వచ్చే రెడ్ నెంబర్లే, రెడ్ నెంబర్లే మళ్ళీ మామూలు ఉండదు. రెడ్ నెంబర్లు స్కారర్ చేతులు ఉండేది ఏదైనా స్కారర్ ఏదైనా మనకు ఆయుధమే. మన ఆయుధం కింద ఎవడు పనిచేయడు. ఆంటీకి మళ్ళీ మామూలు వాళ్ళ ఇంకా మామూలు కొట్టేది ఉండదు. ఇంకా రా రా కానీ ఏడున్నాడు కనపడలేదు. ఇక్కడ ఏడున్నాడు కొద్దిగా ఉండు. రా రా రా, నీకు ఉండేది మూడింది. ఇంకా రెడ్ నెంబర్లే మళ్ళీ మిస్ అయ్యే ఛాన్సే లేదు. అన్నీ రెడ్ నెంబర్లే. తొందరగా ఇడుసు మామ, నీదే లేట్, నాదేం లేదు. కొట్టేసడమే. UMP, MP40, digital ఏ గన్ అయినా మన చేతిలోని ఆయుధమే. అది రెడ్ నెంబర్ల ఆయుధం. మీరు కూడా ఇలా కొట్టాలంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా కొట్టాలి ఏం కదా అనేది వీడియో చేయమంటే చేస్తా. హెడ్ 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 డిజిటల్ వద్దు వద్దు వద్దు, మీరు చేయొద్దు మామ. మీరు చేసినామంటే మళ్ళీ మనం పడిపోతాం. పడాలా పడాలా, యాడికి పారిపోతున్నాం, పారిపోకూడదు, నువ్వు ఎదురు రావాలి. ఏదైనా మన చేతిలో రెడ్ నెంబర్ల ఆయుధమే. రా కనపల్లి, ఎక్కడ మాయమైనావా? మాయమైన ఈయనే ఉన్నా. ఈయన MP40, MP40, MP40 ఏదనుకున్నావు? తలలో బుల్లెట్లు దించుతా. హెడ్ డీప్ కిస్. రా రా, ఏడున్నావు? తొందరగా ఇడుసు మామ. కానీ టైం వేస్ట్ అయితే కాకు, టైం వేస్ట్ చేసేందుకు. రా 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 రా, వన్ ట్యాప్ వన్ ట్యాప్ గడి వన్ ట్యాప్ వన్ ట్యాపే మళ్ళీ మామూలు ఉండదు. వేరే వేరే నెంబర్ ఉండదు, మొత్తం రెడ్ నెంబర్లే. అలా ఉంటుంది మన గేమ్ ప్లే అంటే మామ. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి మామ. గేమ్ ప్లే నచ్చితే సపోర్ట్ చేయండి. ఏదైనా కామెంట్ చేయాలంటే కామెంట్ చేయండి. కానీ ఇంకా last round last round last round కొట్టేద్దాం. మీరు రౌండ్ కొట్టేసామంటే 05. రా రా, కొట్టేస్తావా? కొట్టేస్తావా మామ? హెడ్ హెడ్ లెవెల్ షాట్ గన్ మామ, pure red number. Please like subscribe bro, support చేయండి, ఓకేనా? బాయ్.